హాయ్, మగవాళ్ళలో వృషణాల చుట్టూ ఒక థిన్ లేయర్ ఉంటుంది. ఇందులో నార్మల్గా only 2 to 5 ml of water ఉంటుంది. కానీ కొన్ని కండిషన్లో ఇన్ఫెక్షన్ వల్ల కానీ, అంతకుముందు జరిగిన దెబ్బ వల్ల కానీ, పుట్టుకతో పాటు కానీ, లేదా టెస్టిక్యులర్లో ఉన్నటువంటి క్యాన్సర్ వల్ల కానీ దీని చుట్టూ కొద్దిగా వాటర్ ఎక్కువ జమ అవుతుంది. ఇటువంటి కండిషన్ hydrocele అంటారు. ఈ hydrocele ని నెగ్లెక్ట్ చేసినప్పుడు ఇది సైజ్ చాలా పెరగడం వల్ల దానిలో ఇన్ఫెక్షన్ రావడము, లేకపోతే బ్లీడింగ్ కావడము, కొన్నిసార్లు వెరీ రేర్గా మనం అందులో ఉన్నటువంటి టెస్టిస్లో ఉన్నటువంటి క్యాన్సర్ని మిస్ కావడం జరుగుతుంది. ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల చాలా అటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కండిషన్ను మనం ఎర్లీగా ఐడెంటిఫై చేయడం వల్ల చిన్న ఆపరేషన్ ద్వారా దీన్ని కరెక్ట్ చేసేసుకొని మేజర్ సమస్య నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. ఈ hydrocele కి ఆపరేషన్ చిన్న ఆపరేషన్ ఉంటుంది. ఒక వన్ డే కానీ డే కేర్లో కానీ చేసి పంపిస్తాము. సో దీనివల్ల వచ్చే మేజర్ కాంప్లికేషన్స్ ఏముండవు. నెగ్లెక్ట్ చేయడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ hydrocele గురించి మనం జాగ్రత్తగా ఉండి ప్రాపర్ టైంలో కన్సర్న్ యూరాలజిస్ట్ అడ్వైస్ తీసుకొని ఫాలో అవడం అనేది చాలా మంచిది.
Like, comment, and subscribe for more health updates.